అరే నువ్వు వాయిస్ వస్తుందిరా.
ఏ అటు సైడే బ్రో వస్తుంది. సో నిజంగా చెప్తున్నా, కొంచెం చెట్టు కింద చెప్తున్నా మేమైతే. మనకైతే నిజంగా చెప్తున్నా గైస్, కొంచెం ముంగడిగిట రాగానే చెట్టు దగ్గర అయితే నాకైతే మస్తు భయం అయింది అనమాట.
ఏ నోబే
ఏ ఆగురా, రిస్క్ ఎందుకు ఆగు.
ఏ నాదే పోరా నాయనా. అది ప్లేస్
ఆగండి. ఆగండి.
వెళ్ళడం మంచిది కాదు కదా అనిపిస్తుంది.
అంజమాలు బస్సు అయిపోయింది అనమాట మన తల్లి చెప్పాలంటే.
మకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయం.
బ్రో భయం వేస్తుంది బ్రో.
ఇంతమంది ఉన్నాక ఎందుకురా భయం? రారా ఏమద్రా,
ఇద్దరు భయం వేస్తుంది. అంటే లవ్ ఫెయిల్యూర్ వల్ల చచ్చిపోయింది ఒక ఆమె.
ఏం కాదు భయ్, ఇష్టం అని చెప్పారు కదా, వెళ్ళిపోదాం మనమైతే. సో ఏ గైస్, వస్తే కదా వనకం, welcome back to our channel. So what is up? So basically ఇప్పుడు వచ్చేసి ఏంటంటే భయ్, నేను ఆర్డర్ చేసిన అనమాట. అండ్ మనతోనైతే ఇక్కడ మనకు చూసినట్టయితే మా వాళ్ళు ఉన్నారన్నమాట, మన నిఖిల్ బ్రో. భయ్ ఎట్లా అయితే మన పండుగ ఎట్లా మనకి అక్కడ హైదరాబాద్లో మనకి ఇట్లా అనమాట మన ఊర్లో అయితే.
దోస్తీలో నువ్వు నేనే ఒకటే.
అండ్ వచ్చేసి చరణ్ అనమాట. అండ్ ఎట్లా నేను పేరు బాయ్ సుశాంత్ సింగ్ రాజ్పూత్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం మీకు మా ఊర్లో ఉన్న హాంటెడ్ ప్లేస్ చూపిస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చి ఒక మర్రి చెట్టు అనమాట. ఏ బ్రో, ఏది బ్రో అది? ఏ చెట్టు అది?
మర్రి చెట్టు బ్రో,
మర్రి చెట్టు కదా అది.
మంచిది
అక్కడ మంచిగా ఉంది అంట అక్కడైతే. సో అక్కడైతే మనం వెళ్దాం, ఫస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. నాకు కూడా తెలియదు, నాకు కూడా మస్తు భయం అవుతుంది భయం. రాత్రి వచ్చేసినాం, సో మొత్తం చీకటి అయిపోయింది అనమాట. సో మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాం అక్కడ, ఇక్కడ చూద్దాం. అండ్ అట్లా ఇంకో సెకండ్ ప్లేస్ కూడా ఉందన్నమాట. సో ఎవరైతే మన ఛానల్ కొత్త వస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇంకా అట్లానే క్రేజీగా ఇంకా ముంగడు కూడా వస్తూనే ఉంటాయి. సో ముంగడు షేర్ వీడియో మొత్తం క్రేజ్ ఉండబోతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం అందరం అయితే వెళ్తున్నాం అనమాట. మన నిఖిల్ బ్రో, చరణ్ ఇంకా అట్లానే అందరు ఉన్నారు. అండ్ ఇలా మనం వచ్చి ఆడిపోతుంది బాబు నీకైతే.
ఏ ఆన్ చేసినావా?
మళ్ళా మచ్చా ఏంది బాయ్ ఇది, ఎట్లా ఏడా అసలు అర్థమైతే లేదు, చూస్తున్నారు మీరైతే. అండ్ ఇప్పుడైతే మనమైతే వెళ్తున్నాం అట్లానే ముంగడికైతే. అండ్ ఇది వచ్చేసి ఒక సేఫ్టీ కోసం లైట్ తెచ్చుకున్నాం అనమాట. అండ్ ఇంకా ముంగటే చూసుకుందాం వీడియో అయితే ఎక్కడ వరకు వస్తుందో భయ. నాకైతే నిజంగా భయం అవుతుంది అనమాట. Because ఇక్కడ మా స్టోరీస్ అయితే అయినాయి అనమాట. లైక్ ఎట్లా అంటే
సారీ బ్రో, మర్రి చెట్టు కాదు అది.
ఇప్పుడు ఇంకా మనం అది దాటే తెలియాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ అరే మన చెరువు కదా ఇది, ఇక్కడ చెరువు అవుతుంది అనమాట. నేను మార్నింగే చూపిస్తాను వ్యూ వచ్చేసి చెరువు అయితే. అండ్ ముంగట చేసే సీన్స్ అయితే మీరైతే.
ఎందుకన్నా కిందకి వెళ్ళి ఏమవుతుందా?
మావాడికి ఏటో అయ్యింది ఇప్పుడు నిఖిల్ బైక్ అయితే. నిఖిల్ ఏమైంది?
ఏం కాలేదురా, కళ్ళు తిరిగినట్టు.
ఏంది స్టార్టింగ్ ఇప్పుడే రా. రే భయం అవుతుందా? చరణ్ చరణ్ స్పాయ్.
ఏం కాలేదు.
సో గైస్ గాలి అయితే విపరీతంగా వేస్తుంది అనమాట. వర్షం పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మస్తు నేను చెప్పాలన్నమాట. అండ్ ఇప్పుడు పొలం మధ్యలోకి నడుచుకుంటూ పోతున్నాం మనమైతే. అండ్ ఇప్పుడైతే మనమైతే ముంగడే చూద్దాం భయ్, నిజంగా ఇట్లా నాకు ఫీల్ అవుతుంది నాకు కూడా అనమాట. గాలి కూడా వస్తుంది అట్లా ఒక వేలకెళ్ళి అయితే స్ట్రైట్గా ముంగట నుంచి అయితే. అండ్ ఇక ముంగడు చూసే సీన్స్ అయితే మీరైతే అరే బాయ్ మొత్తం చూస్తారా మీరైతే ఎట్లా ఉందో కింద.
బ్రో వెళ్ళిపోతామా?
అరే వెళ్దాం రా.
మా దొరికింది కదా.
ఫ్లాష్ బంద్ చేయి చెప్తాను, ఫ్లాష్ బంద్ చేయరా.
సరే సరే ఆయన వెళ్ళిపోతున్నా స్ట్రైట్గా.
ఇద్దరా ఈ ఫ్లాష్ రా.
వద్దురా రే, బిజారా వెళ్తే.
రే అటు బాగుండదురా.
ఏ దయ్యం ఉందా నిజంగా?
నిజం బే.
అరే అరే ఇప్పుడు నిజంగా ఉందా?
నిజంగా ఉండరా అక్కడ.
నేను అందుకే వెళ్ళమంటాను మరి నిజంగా ఉందని.
అరే నిజంగా ఉంది. ఇప్పుడు ఎందుకు నన్ను చచ్చిపోని వచ్చున్నారు.
రా రా
అరే ఏం కాదు. అరే అరే ఒక పని చేద్దాం.
శాంతి బ్రో.
అరే అరే మీరు వెళ్ళిపోతారు రారా లేకపోతే మరి.
పర్వాలేదురా, హర్రర్ లేకపోతే ఎలాగరా మరి? రా రా, భూత షూట్ అవ్వండి రా.
ఇది
అరే చెప్పేది అరే రే వెళ్ళిపోతారా మీరు, ఉండండి రా.
ତମକୁ ଆସୁନା ବୋଲି କହିଲି।
అరే లేకపోతే ఒక పని చేద్దాం నీకు మీ అందరి కోసం ఒక డేట్ చెప్తున్నా.
ରେ ତମେ ଦି ଜଣ ନଥାନ୍ତ ବୋଲେ କ'ଣ କହିବି ନା, ଆମେ କୋଉଠି କାଲି ଯାଇ କାଢ଼ିଥାନ୍ତୁ କି ପାଇଁ ବୋଲେ ଡାକୁଛି ଏମିତିରେ ହରର ଡରିବ ବୋଲିକା ତମକୁ ଡାକିଲୁନି ସେଦିନ ବି।
మొత్తం దగ్గరికి వెళ్ళొద్దా, దూరం నుంచి వెళ్దామా? దూరం నుంచి దూరం దూరం నుంచి వెళ్ళిపోదామా?
କଦରା ଜడుସ୍ତାରେ ବେଲେ କଦା ପୁରା
అరే నా అరే ఎబ్బే రియల్ ରେ ଯିବୁ ରେ ହେଲେ କିସ୍ କରବୁ?
అరే రియల్ కాదు. సో గైస్ మనమైతే ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. నిఖిల్ బ్రో ఇక్కడ నిజంగా ఇన్సిడెంట్స్ ఏమైనా అయినా?
నిఖిల్
అయింది బ్రో.
మరి చెట్టు అయినట్టుది మస్తు మంది మా వాళ్ళు ఇక్కడ భయపడుతారు, మా వాళ్ళు వస్తలేరు అనమాట.
మరిచేది కాదు బ్రో,
అరే రండి బ్రో చెప్పు బ్రో, అక్కడ ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగినాయి అట్లా ఏమైనా?
జరిగింది బ్రో. ఒక అమ్మాయి చనిపో అంటే లవ్ ఫెయిలియర్ వల్ల చచ్చిపోయింది ఒక ఆమె. అంటే ఇది ఏమంటారు రోపు, I don't know Telugu.
అచ్చా okay okay.
అంటే ఉరి చేసుకొని చచ్చిపోయింది.
మనమైతే ఈ చెట్టు మాకు రియల్ లైఫ్లో కనిపిస్తుంది, బట్ కెమెరా అయితే రికార్డ్ అవుతుంది అనమాట. మన నియర్ అయితే లింక్ ట్రై చేస్తున్నాను నేను చెట్టు దగ్గరికి, మరి చెట్టు దగ్గరికి అయితే నిజంగా ఇక్కడ మా వాళ్ళు అయితే భయపడుతున్నారు అనమాట. రావాలా వద్దా రావాలా వద్దా అనుకుంటారు మా వాళ్ళు అయితే. నిజంగా ఏం కాదు భయ్, ఇష్టం అని చెప్పారు కదా, వెళ్ళిపోదాం మనమైతే. అండ్ ఇప్పుడైతే నిఖిల్ బ్రో ముంగల్ ముంగల్ నడుస్తారు. రారా ఏమవుద్రా,
ఇద్దరు భయం వేస్తుంది.
అరే రారా,
కార్తీక్ వస్తాడంట.
ఖాళీ తాగిదినా ఆగుంటే.
కార్తీక్ ఆశ్చర్యం సమస్తలే డొరుగును.
అరే దగ్గరికి వెళ్దాం రా, మరీ దూరం వద్దురా, చెప్పింది
అరే జై శ్రీరామ్ కోరే.
ఓకే ఓకే చెప్పాలంటే
ఏంటంటారా. అరే మా వాళ్ళు అక్కడ వచ్చేసి, అరే అందరం ఉంటే ఏంటంటే కొంచెం ధైర్యంలాగా
ఆయన వచ్చాడు రా.
ఎవరెవరు వచ్చారు,
ఉంటుందిరా.
అది జై శ్రీరామ్ రా.
అవధిలో కాదు ఓ పురానే
డోర్తికి రే
ఎవరెవరు వచ్చారు అక్కడ?
కార్తీకాడు.
సో గైస్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం ఒడిశా మాట్లాడుతాం అనమాట, ఒరిస్సా అనమాట. బై మనమైతే ఇప్పుడు నెగిటివ్ మా ప్లేస్ అయితే మనం నెగిటివ్ ప్లేస్ అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ మస్తు మంది రావాలి అవదా కనిపిస్తుంది అనుకో, because ఎందుకంటే ఇక్కడ మస్తు మంది ఇక్కడ దయ్యం కూడా ఎక్కిన అనమాట. నాకు చిన్నప్పుడు కొంచెం ఇట్లా ఉంటుండే, ఇట్లా నాకు చెప్తున్నాను అనమాట, ఇక్కడ చెట్టు ఉంది ఇక్కడ అట్లా అని చెప్పి అయితే. అండ్ మనమైతే ఇప్పుడైతే వెళ్తున్నాం నియర్ బై చెట్టు దగ్గరికి అయితే మాకు క్లియర్ విజన్ కనిపిస్తుంది నాకు, బట్ కెమెరా రికార్డ్ అవుతుంది అనమాట. నీ దగ్గరికి అయితే చూపిస్తాను నేనైతే చెట్టుని అయితే మొత్తం బ్లాక్ ఉంది అసలు అనుకోలే ఇంత ఉంటుందని చెప్పి అయితే. అండ్ మనలో అయితే మస్తు క్రేజీగా మస్తు భయపడుతున్నాను అనమాట. అండ్ ముంగడు సీన్స్ అయితే మీరైతే ఇంకా అదే కనిపిస్తుంది కాంట్రవర్సీ అయితే.
ఇయ్యే బాల్ వాగా
సో అయితే మనతో అయితే ఇప్పుడు కార్తిక్ అనమాట, మన ఫ్రెండ్ అనమాట, ఈయన కూడా వచ్చేసి. అండ్ అట్లానే ఇక్కడ మన కార్తిక్ అనమాట. పోయి మనమైతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇంతమంది జాయిన్ అయిపోయారు మనతో అయితే వస్తా అని చెప్పారు అయితే అనమాట. సో మనమైతే వెళ్ళిపోదాం, మనకి ఇంకా సపోర్ట్ లాగా ఉంటుంది ఇంతమంది వచ్చి రాక. అండ్ ఎప్పుడైతే మనం అందరం అయితే వెళ్ళిపోదాం బై.
ఐఫోన్ చేస్తాడు రేపు. సైలెంట్ సైలెంట్ ఉన్నాను.
అరే మంజుబల్ ఎవడు చూసాడు అసలు మంజుమ్మల్ బాయ్స్ అలాగ తెలుసు ఇప్పుడు ఇది అలా సేమ్ అలాగుంది.
మంజుమ్మల్ బాయ్స్ చెప్పొద్దా నువ్వు పడిపోతావు.
அபிராமியே தாலாட்டும் சாமியே நான் தானே.
భయమా?
భయం కాదు చెప్పులు.
అరే భయ మాకైతే ఇక్కడ భయం అవుతుంది. ఇక్కడ మొత్తం మనం అయితే ఇక్కడ మొత్తం పొలాలు దాటుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. నియర్ బై చెట్టు దగ్గర వెళ్తున్నాం. అరే నాకు కూడా రా, ఇంతమంది ఉన్నాక ఎందుకురా భయం?
బ్రో భయం వేస్తుంది
ఎంతమంది మంజుమ్మల్ బాయ్స్ ఉన్నారు రా. అరే రే కింద మొత్తం దున్నేసారు భయ్, మొత్తం జర చూసుకున్నారు మనం అయితే. అందరు ఫుల్ ఎక్సైట్మెంట్ లో వస్తారు ఇప్పుడైతే. మనం మాట్లాడదాం అనమాట భయ్. అదే అయితే బ్రో పార్టీ లేదా నిఖిల్ మన? మళ్ళీ ఏం దావట్లేదా? 600లోకి వెళ్ళి ఉండొచ్చు ఎంత?
600కి
313 బాయ్ మళ్ళీ కంగ్రాట్స్ మళ్ళీ.
స్టైల్ మారింది, నా నడక మారింది.
మన జాయిన్ అయిపోయినాడు మన తమ్ముడు బాయ్ అయితే అట్లనే. అండ్ ఇప్పుడైతే మన అందరు ఉన్నారు బాయ్, మనం అయితే మొత్తం మంచి వాళ్ళు బస్సు అయిపోయింది అనమాట. మన తల్లి చెప్పాలంటే
అలా ఆకాశం మంచులు సరిపోని గువే.
అయితే మన నియర్ బై చెట్టు దగ్గర అవుతున్నాం. ఇది హాంటెడ్ అనుకున్నా బట్ కానీ మొత్తం మొత్తం అందరు మాదాలు వాళ్ళు అనమాట. కానీ నిజంగా ఇన్సిడెంట్ మాత్రం మంచిగా అయినా
చేరుకున్నా.
మన దగ్గరికి అయితే వచ్చేసినాం నియర్ బై
చెట్టుకి
చింత చెట్టు అనమాట. టైటిల్ అయితే పెడదాం, చింత చెట్టు కాడ చిన్న హాంటెడ్ అని పెడదాం టైటిల్ అయితే. చూద్దాం మంచి ఇంకా నేను చూస్తా. ఇప్పుడైతే అందరూ ఇక్కడ మనడైతే ఇక వెళ్తున్న ఫ్లోలో అయితే ఫస్ట్
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
నువ్వు ఒక్కడే తెలుసా, వీళ్ళందరూ వచ్చినారు కదా, అందరు భయం వేసింది, కానీ ఒక్కడికే నువ్వు ధైర్యంగా వచ్చినావు తెలుసా నిజంగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి.
బాసురా లుచ్చ.
నిఖిల్ కదరా?
నేను అడిగిన అంటే ఏంటి ఇట్లా వెళ్తున్నదా అని అడిగితే కార్తీక్ జస్వంత్ అన్న వెళ్దామని.
ఆ. ఆహా.
అయితే అలా అట్లా కార్తీక్ ఫోన్ చేసినాడు, తర్వాత నేను ఫోన్ చేసిన ఎక్కడికన్నా అంటే అలా వచ్చినాం.
అరే ఇదేం భయ మొత్తం ఇటు ఎట్లుంది, గట్లే చేసారు మొత్తం బొక్కులు.
గొట్టలేసినారు.
మెల్ల మెల్ల అమ్మాయా భయ్యా మొత్తం ఎట్లా ఉంది రూట్ అయితే అసలు అవడానికి వస్తలే. మొత్తం ఇటు అయితే మొత్తం ఇట్లా వచ్చేసింది అనమాట. అండ్ వీటి మధ్యలోకి వెళ్ళి అయితే పోతున్నాం మనమైతే. ఇస్తున్నావు లైట్ ఫోన్ తీసుకోరా, ఫోన్ తీసుకో ముంగడిది.
మెల్లిగా వెళ్ళండి, ఏం దారా.
సో చూస్తున్నారు కదా మీరైతే బాయ్ మొత్తం ఎట్లా ఉంది మొత్తం ఇదైతే. అండ్ ఇప్పుడైతే మనం అయితే వెళ్దాం ముంగడి వరకు అయితే వచ్చేసినాం నియర్ బై అయితే. నాకైతే భయం అవుతుంది భయ, అది దెయ్యం చెట్టు మొత్తం చెట్టు కూడా దెయ్యం లాగానే ఉంది అది. సో నా ముంగడ కనిపిస్తుంది విజన్లో, ఈ మిషన్లో అయితే, బట్ మీకైతే కనిపిస్తలేదు అనమాట. మీకేమో చూస్తున్నా దగ్గరకు అయితే దీన్ని షూట్ చేస్తాను అయితే చేసిన ఫైనల్ అయితే నియర్ బై చెట్టు దగ్గరికి అయితే. నీకు నీకేం భయం అయితే లేదా భయ?
వెళ్ళడం మంచిది కాదు కదా అనిపిస్తుంది నాకు.
అరే ఇంత దూరం వచ్చి వేస్ట్ మళ్ళా.
భయం వేస్తుందిరా, భయం
అని కొంచెం దగ్గరికి వెళ్దాం రా.
అరే మీరు అరే యాక్టింగ్ చేయకుర్రా మీరు, మళ్ళీ భయం వేస్తుంది అని చెప్పి అయితే.
వేస్తుందిరా నాకు, మరి భయం వేస్తుందిరా.
అరే అరే వచ్చేసినాం ఎట్లా నియర్ బై అయితే వెళ్ళిపోతే అయిపోతుంది.
అదే
కెమెరా అంతా కనిపిస్తారు ఈ లొకేషన్లో ఉంది సౌండ్ సర్కిల్ అయితే చేస్తున్నా కదా. అండ్ ఇప్పుడైతే మనం అయితే వెళ్ళికైతే ట్రై చేద్దాం. భయ మీరు రండి రా భయ్, ఎందుకు అట్లా భయపడుతురు?
Classy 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 classy
అరే చెట్టుకి మీద అరే అరే ఆగండి, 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 ఆగండి.
silent silent. ఏమైనా క్యాచ్ అవుతుంది 11 దేమైనా క్యాచ్ అవ్వచ్చు.
సో గైస్ చెట్టు అయితే కనిపిస్తలేదు కెమెరాలో, బట్ నేనైతే ట్రై చేస్తున్నాను ఇక.
సైలెన్స్ సైలెన్స్. గోస్ట్ ఉందని.
అరే ఆగండి ఆగండి, అరే వద్దు, అరే ఆగండి ఆగండి. అరే నాకు భయం వేస్తుంది, మా చాలా నిజంగా వచ్చి పడుతుంది, నవ్వుతున్నా కానీ.
అరే
నిజంగా ఆ చెట్టుని చూస్తే భయం అవుతుంది రా భయ్ నాకైతే లిటరల్లీ.
అది
రే నిఖిల్, రే న్యాయం రే.
అరే ఏంద్రా అది, ఏంది అసలు అది?
ఏది గూడ్రా అది
అరే నాయనా దాని కొంప ఇల్లాగా ఉందిరా అదే.
గోస్ట్ కొంపరా. మరి ఏం చేస్తాం, అది చచ్చిపోయింది కదా, లవ్ ఫెయిలియర్ అది.
అరే గాయస్ లిటరల్లీ ముంగడ చెట్టు ముంగడైతే ఉంది కానీ కనిపిస్తలే అనమాట. అంతా మొత్తం మన పిక్సెల్స్ అవుట్ అయిపోతుంది ఫోన్ బ్రైట్నెస్ పెంచితే చెట్టు కనిపిస్తలేదు మన వీడియోలో అయితే.
గురు పరిగెట్టారు
అరే అంటారు, అరే ఏం కాదు కొంచెం రా చూద్దాం. నాకు నిజంగా చెప్తున్నా గాయస్, కొంచెం ముంగడ గిట్ట రాగానే చెట్టు దగ్గర అయితే నాకు మస్తు భయం అయింది అనమాట.
గురు, సోల్రా పరిగెట్టారు గురు. ఏ నో బే.
ఆగరా రే, ఆగరు రే నిఖిల్, వద్దురా, ఆగరు రే, ఆగరు రే.
మనడైతే ముంగడికే తీసుకెళ్తా. అరే ఆగరా, వద్దు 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 రే రే ఆగరా రే ఆగరా రే నిఖిల్ ఆగమచ్చా,
అదేంటి వద్దురా రే, వద్దురా రే నిఖిల్. ఏం కాదు.
నీకు దయ్యం పట్టినట్టు నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు యాక్టింగ్ చేస్తావు. చూస్తున్నదా, ఇదే అనమాట చెట్టు అయితే. అరే భయ్ లైట్ ఎవరు ఫ్లాష్ ఎవరు అందరు ఫోన్లోకి వెళ్ళి. సో గైస్ ఇదే అనమాట చెట్టు అయితే. అరే భయ్యా జై శ్రీరామ్ అని చెప్పారు అంతే, ఇదే అనమాట మరి చెట్టు అయితే. అండ్ ఇక్కడ చిన్న హంట్ అవుతుంది. అరే ఆ చెట్టు మీద ఏమి ఉండొద్దు కదా ఈ ప్లేస్లో, మరి ఇట్లా వరి చేసుకుంది అంటున్నావు.
ఈ ప్లేస్ ఈ ప్లేస్.
సో నిజంగా చెప్తున్నా, మొత్తం చెట్టుకే చెప్తున్నా. మేమైతే మాకైతే ఇక అనిపిస్తలేదు, బట్ నేను ట్రై చేస్తున్నా ఇన్పుట్ అయితే తీయనీకి బయటకి అయితే మంచిగా అయితే. మన కెమెరా పెన్ చేసిన లైటింగ్ అయితే కొంచెం మీరైతే చూస్తున్నారు కదా. అండ్ ఇదే అనమాట చెట్టు అయితే మీరైతే చూస్తున్నారు కదా, కానీ కనిపిస్తలేదు అంత కెమెరాలో అయితే. నేనైతే చూస్తున్నా తీనీకి అట్లయితే. అండ్ ఇక్కడ వైబ్స్ కూడా మొత్తం మారిపోయినాయి ఒకటేసారి రాగానే, మొత్తం సైలెంట్ అయిపోయింది ఒకటేసారి. అరే నిఖిల్ ఏంది భయ ఇట్లా చెట్టు. సో గైస్ వెనకాల చెట్టు అయితే నేనైతే పోతలే, నాకైతే నిజంగా భయపడుతుంది అనమాట. గాలి కూడా కరెక్ట్ వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడైతే చూస్తున్నా మీరైతే చెట్టు దగ్గర నుంచి అయితే. అండ్ మన అరే బాయ్ ఎవరో ఏడుస్తారు బాయ్. అరే నిఖిల్ అదే వాయిస్ వచ్చింది కదా.
వినిపిస్తుందా నీకు? అటు సైడే బ్రో వస్తుంది.
అరే రే వెళ్ళిపోదాం రా నడు రా. అరే రే వెళ్ళిపోదాం రా నడు రా. అడు ఉరుకురా రే ఉరుకురా రే బాయ్, చెప్పులు వదిలేసి ఉరుకురా నేనైతే బైక్. అరే రే రే అడు ఉరుకురా రే ఉరుకురా రే బాయ్, చెప్పులు వదిలేసి ఉరుకురా నేనైతే బైక్. అరే రే రే అరే బాయ్ అరే నిఖిల్, అరే నిఖిల్ కూడా ఏంటి భయ్యా?
అరే మా అది ఎక్కడ ఉండిపోయినట్టున్నాడు.
నిఖిల్ పోతే పోయాడు రే, వద్దురా రే, వద్దురా రే,
రే వద్దురా రే, రే వద్దురా
అది ఎక్కడ వెళ్ళిపోతున్నాడు.
వద్దురా రే, వద్దురా రే, వద్దురా రే,
అది ఎక్కడ ఉండిపోయినట్టున్నాడు.
రే వద్దురా రే, రే వద్దురా.
అది ఎక్కడ వెళ్ళిపోతున్నాడు.
వద్దురా రే,
అరే భయా నిఖిల్ గాడు ఏడిపోయాడు భయా.
వద్దు బ్రో,
పాండి పాండి వెళ్దాం, పాండి
అరే వెళ్దామా వద్దా అరే ఇప్పుడు ఆ దగ్గరికి మళ్ళా?
బ్రో బ్రో వెళ్ళిపోదాం బ్రో, బ్రో అసలు చేశారు కానీ వెళ్ళిపోదాం బ్రో, బ్రో ప్లీజ్ బ్రో.
పాండి వెళ్దామా? అరే వద్దు, భయం వేస్తుంది.
అరే మన ఫ్రెండ్ రా, వెళ్ళాలరా మనం. అరే పద, అరే చూద్దాం రా.
పాండి పాండి వెళ్దాం. భయం వేస్తుంది.
అరే అటు చెట్టు కాడ ఉండిపోయిందా లేకపోతే అట్లా రన్ అప్ చేసింది వాళ్ళు మళ్ళా.
ముందు కెమెరా ఫస్ట్
నిఖిల్ బ్రో ఫస్ట్ వచ్చాడు కదా,
ఫస్ట్ వచ్చాడు కదా,
వచ్చింది అనమాట మనతోనైతే.
ఫస్ట్ వచ్చాడు వచ్చాడు.
ఫస్ట్ వచ్చాడు కదా మనతో.
అయితే మనతో వచ్చిండేమో
చూస్తున్నా
అరే దయ్యం అయింది కొంప,
దేవేంద్ర రా
అరే నేను వెళ్తున్నారా?
పాయింట్ ఒకసారి వెళ్ళి చూద్దాం,
అరే
దయ్యం అయింది కొంప.
దేవేంద్ర రా
అరే నేను వెళ్తున్నారా?
పాయింట్ ఒకసారి వెళ్ళి చూద్దాం.
అరే నేను వెళ్ళిపోతా.
అరే ఆగు భయ, అరే ఏ నాకు చూద్దాం చూద్దాం అంటే, ఏ చూద్దాం అంటారా, చూద్దాం అంటారా. ఉంటాడు ఎక్కడ ఉంటాడు లైట్. అరే ఏడు
బ్రో
లైట్ ఆన్ అవుతుంది అక్కడ లైట్.
బ్రో
అరే గైస్ మనమైతే పోతున్నాం అనమాట. లైట్ బ్లింక్ అవుతుంది అక్కడైతే, అక్కడ లైట్ అయితే బ్లింక్ అవుతుంది అనమాట.
ఎవరు లైట్ బ్రో
చూస్తున్నా మీరైతే. అరే ఆగండి, అరే ఆగండి, అరే అరే ఆగండి, అరే ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
అరే నా భయం
మన నిఖిల్ గాడిలాగా ఉండాడు.
bro Nikhil bro
అరే నిఖిల్, అరే నిఖిల్, అరే లెగురా,
Nikhil
ఏమైంది? అరే నిఖిల్, అరే అరే చెట్టు, అరే ఇక్కడ ఏమో ఉన్నట్టుంది.
ఏ ఆగండి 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 ఆగండి.
ఒక పని చేద్దాం, వెళ్ళిపోదాం అంటున్నాం ఇక్కడ నుంచి, ఎందుకు సేఫ్టీ కాదు. నిఖిల్ ఏమైందిరా?
bro
అన్న ఏమో తేడా కొడుతుంది, వెళ్ళిపోదాం అంటున్నా. చెట్టు కాడ అయితే వద్దురా భయ్, ఏమో ఇక్కడ మొత్తం అలాగే ఉంది మొత్తం వైబ్స్ అయితే. పదంటారా వెళ్ళిపోదాం పదంటారా. రే
వెళ్ళిపోదాం.
ఒక మాట చెప్తానండి, ఇప్పుడు మన వచ్చింది మళ్ళీ ఇట్లా, మళ్ళీ ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు నువ్వు? వచ్చింది మాతోనే, రన్నింగ్ వేసుకుంటే మాతోనే వచ్చినావు.
అవునా, అప్పుడు నువ్వు వచ్చినావు కదా మాతోనే.
ఇటు గాయస్ మాతో వచ్చిన మాట రన్నింగ్ వేసుకుంటే మళ్ళీ ఇటు వచ్చిన అర్థమైతే బాయ్.
ఏదో వెనక నుంచి లాగినట్టు కనిపించిందిరా నాకు. ఈ కాలు బట్టి కాలు పెయిన్
అరే అరే.
అయితే మాత్రం పరిగెట్టింది ఎవరు?
వస్తుంది.
ఆ ఊరు.
నాకు తెలియదురా.
అంత పరిగెట్టింది.
ఈ కాలు.
Bing bing bo. Tan tan से तार चिपक गई छाती।